ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి జియో నుండి కస్టమర్ సపోర్ట్కి సంబంధించి బ్లెండెడ్ ప్రాసెస్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ అలాగే త్రీ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఫర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. ఫ్రెషర్స్ అయినా కూడా మనం ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. మొత్తం మనకి ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో జియో అనేది ఇండియన్ లార్జెస్ట్ టెలికమ్యూనికేషన్ కంపెనీ అన్నమాట. దీనికి సంబంధించి వీరు రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇన్బౌండ్ అలాగే అవుట్బౌండ్ కాలింగ్కి సంబంధించి మనమైతే ప్రధానంగా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. కస్టమర్ సర్వీస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాలన్నమాట. రెండు లక్షల నలభై వేల వరకు ఫర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే ఈ జాబ్ అయితే చేద్దాం అనుకుంటున్నారో వారికి తప్పనిసరిగా laptop and good broadband connection అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. వెర్బల్ అండ్ రిటర్న్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడగలిగే సామర్థ్యం అయితే ఉండి ఉండాలి. టెన్ ప్లస్ టూ ఉన్న, టెన్ ప్లస్ త్రీ ఉన్న కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ మాత్రం ఈ రిక్వైర్మెంట్కి not eligible. Select అయినటువంటి candidates twenty four by rotation షిఫ్ట్లో వర్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తొమ్మిది గంటల పని అయితే ఉండడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు. ఇంక్లూడింగ్ బ్రేక్తో కలుపుకొని సిక్స్ డేస్ అయితే మనం అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వన్ రొటేషనల్ వీకప్ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా హెచ్ఆర్తో కమ్యూనికేట్ అవ్వచ్చు. ఫుల్ టైమ్గా ఇది ఒక మంచి రిక్వైర్మెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. So thank you friends. Application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.